Mana Ellu Mana Style viewers అందరికీ welcome అండి. ఈరోజు నేను మా ఇంట్లో చేపల కూర చేశాను, చుట్టాలు వచ్చారని. కడాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసి ఉల్లిపాయలను బాగా వేగనివ్వాలండి. ఎంత బాగా వేగుతుందో చేపల కూరకు అంత రుచి వస్తుంది. ఇది చింతపండు కూడా పక్కన నానబెట్టుకున్నాను, మీకు చూపిస్తున్నాను. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర దంచుకున్నానండి. తర్వాత గ్రేవీలో టమాటీలు వేసి బాగా వేయించిన తర్వాత ఇంకా చేపలు వేస్తున్నాను. చేపలు కొంచెం కొంచెం ఉడికిన తర్వాత కొంచెం కారం, ధనియాల పౌడరు వేసిన తర్వాత చింతపండు వేసేస్తున్నానండి. చింతపండు వాటరు అలా వేయడం వల్ల ముక్కలు విడిపోకుండా ఉంటాయి. అది కాకపోయినా ఈ చేపలు తొందరగా విడిపోవండి. దీనికి ఇది చెరువు సందు అంటారు కదా అది. తర్వాత ఇందులో కొంచెం కొబ్బరి, జీడిపప్పు పౌడర్ వేసాను. ఆ తర్వాత అదిగో చూసారా, కూర రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. ఈ యొక్క కూర ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది.